అల్లూరి సీతారామరాజు జిల్లా అడ్డతీగల మండలం డి భీమవరం గ్రామ పంచాయతీలో ప్రధానమంత్రి జనజాతి ఆదివాసీ మహా అభియాన్ యోజనకి సంబంధించి అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. పదకొండు రకాల అంశాల మీద అవగాహన కల్పించడం కోసం ఈ గ్రామ సభ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో సిడిపిఓ సుధా, గ్రామ సర్పంచ్, సచివాలయ సిబ్బంది మరియు గ్రామ ప్రజలు పాల్గొన్నారు.
కొండరెడ్లకి సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఏమేమైతే పథకాలు అవనివ్వండి, బెనిఫిట్స్ అవనివ్వండి, ఏమేమైతే ఇస్తుందో దాని మీద సభ సమావేశం అవడం జరిగింది. అవి ఏంటి అన్నది ఈరోజు గౌరవ సర్పంచ్ గారు మరియు సిడిపిఓ మేడం గారు మొత్తం అందరికీ ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తారు. మీరు తెలుసుకున్న విషయాన్ని మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత మీ పక్క వాళ్ళకి, మీకు తెలుసున్న వాళ్ళకి, కేవలం కొండరెడ్లకి, ఓసీలకి, బీసీలకి, ఎస్సీలకి కాదు, వాళ్ళు అనుకుంటారు పొరపాటున, వాళ్ళకి కాకుండా కొండరెడ్లకి అని చెప్పి మీరు తెలియజేయండి. వర్షాల కారణంగాను, పనుల కారణంగాను, ఈ కోతలు, అదే అదేంటి ఈరోజు ఊడ్పులు, ఆ ఊడ్పుల పనుల వల్ల చాలా మంది రాలేకపోతున్నారని తెలిసింది. రేపు పెన్షన్ పంపిణీ ఉంది. ఆ పెన్షన్ పంపిణీ కూడా చాలా మంది జనాలు అవైలబుల్ గా ఉంటారు ఆ డబ్బులు తీసుకోవడం కోసం. అప్పుడైనా మీరు తెలుసుకున్న విషయాన్ని వాళ్ళకి తెలియజేయండి. ఏ డౌట్స్ ఉన్నా ఆ పథకాల మీద మన సచివాలయానికి వస్తే స్టాఫ్ అందుబాటులో ఉంటారు. దానికి సంబంధించి పూర్తి వివరణ వాళ్ళకి తెలియజేస్తారు. ఈ విషయం మీద మన గౌరవ సర్పంచ్ గారిని నాలుగు విషయాలు మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
అసలు ఈ ఇప్పుడు మనం ఇక్కడ ఏర్పాటు అందరూ ఒక ఒక కార్యక్రమంగా ఏర్పాటు చేసుకోవడానికి ప్రధాన కారణం ఏంటంటే పిఎం జన్మన్ అని ఒక కార్యక్రమం కేంద్ర ప్రభుత్వం నిర్వహిస్తుంది. అసలు ఏంటి పిఎం జన్మన్ కార్యక్రమం ఉద్దేశం అంటే, ఎక్కడైతే మనకి పీవీటీజీ జనాభా, పీవీటీజీ జనాభా అంటే ఐడియా ఉందండి, ఉంది కదా. అంటే పీవీటీజీ అంటే ఏంటంటే ఇప్పుడు అందరు ఇక్కడ ఉన్న అందరూ ట్రైబ్సే, రకరకాల ట్రైబ్స్ లో అంటే గిరిజనుల్లో చాలా రకాల మంది ఉన్నారు ఇక్కడ. కానీ అందులో కొంతమంది మాత్రం ఇంకా దిగువగా ఉన్నారు. అంటే వాళ్ళ యొక్క జీవన స్థాయిలు అనేవి ఇంకా తక్కువగా ఉన్నాయి. అది మనం ఎప్పుడు కూడా ఒక జీవన స్థాయిని పరిగణలోకి తీసుకోవాలంటే కొన్ని అంశాలు తీసుకుంటాం. ఒకటి వాళ్ళ యొక్క మౌలిక సదుపాయాలు ఎలాగున్నాయి, ఇంకోటి ఏంటంటే విద్య. ఇప్పుడు మన భారతదేశ అక్షరాస్యత చూసుకుంటే డెబ్బై నాలుగు శాతం ఉంది. కానీ ఈ ట్రైబల్లో కొంతమంది జనాభాది, ముఖ్యంగా ఇప్పుడు కొండరెడ్లు, మనం అక్కడ ఇక్కడ ఎక్కువ మంది కొండరెడ్లు ఉన్నారు. ఈ కొండరెడ్లు కావచ్చు, లేకపోతే ఇంకా ఒక మొత్తం డెబ్బై ఐదు రకాల మంది పీవీటీజీలోకి వస్తారండి. డెబ్బై ఐదు రకాల మంది వస్తారు. ఈ ఇప్పుడు వీళ్ళ యొక్క అక్షరాస్యత అనేది ముప్పై శాతం కన్నా తక్కువగా ఉందంట. ఇలాంటి ప్రాతిపదికన మనం వీళ్ళు అంటే ఇలాగే వదిలేస్తే కొంతకాలానికి
చదువుకుంటే మనం ఎంత చదువు చదువుకుంటే ఇలాంటి మంచి ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తే మన లైఫ్ ఇలా ఉంటుంది, మన జీవితం ఇలా ఉంటుంది అని చెప్పేసి ఇలా కొంత వాళ్ళని మనం చె- చెప్పుకుంటే ఆరుపోయినా కూడా మనం ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి అవసరం ఉంటుంది. ఇందులో ప్రధాన మ్, బాధ్యత తల్లిదండ్రులు తీసుకోవాలి, ఊర్లో యువత తీసుకోవాలి. యువత కూడా పెడదారులు పట్టకుండా, యువత కూడా చదువుకున్న కుర్రోళ్ళు ఉన్నారంటే కనపడ్డాయి అంటే ఎరా బాబు ఏం చదువుతున్నావు, ఏం చదువుతున్నావు, ఏ రోజు పాఠాలు ఆ రోజు చదువుతున్నావా లేదా, ఇలా ఒక ఫ్రెండ్లీ నేచర్ లో ఆ కుర్రోళ్ళని మనం ఎడ్యుకేట్ చేయగలిగితే వాళ్ళు కూడా మంచి చదువు చదువుకునేందుకు వీలుంటాయి. ఆ తర్వాత మరి మూడో ముఖ్య విషయం ఏంటంటే మనం లైబ్రరీ పనులన్నీ కడతాం గవర్నమెంట్కి, కానీ మన ఊళ్ళో లైబ్రరీ లేకుండా పోయింది. ఆ? ఆ లైబ్రరీ కనుక మేము లైబ్రరీ కోసం గతంలో కూడా మేము సుభాష్ గారు ఉన్నప్పుడు రాయటం జరిగింది. కనీసం ఒక ఏడు మంచి పుస్తకాలు, ఒక కనీసం రెండు మూడు వందల పుస్తకాలైనా మన స- సచివాలయం.